బీజేపీతో కలిసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం ఇప్పుడు ఇప్పుడు బయటపడుతుంటాయి. ఎందుకంటే గతంలో ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తుంది, కాంగ్రెస్ పక్కకు పోయింది. కాంగ్రెస్ కూడా మంచిగా ఈ బీజేపీ బీఆర్ఎస్ మంటలో కాంగ్రెస్ చలిగా ఆగుతుంది. ఇట్లా మంచిగా చలికాలంలో ఎట్లా మనం చలిగా ఆగుతామో ఈ ఇద్దరు పెట్టుకునే మంటల కాంగ్రెస్ పార్టీ చేయిలు పెట్టి చలిగా ఆగుతుంది. ఎందుకు, ఎక్కడొచ్చింది పంచాయతీ? గత ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒక ఒక విషయం మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండింటి ఇష్యూ మధ్య కొంత గట్టిగానే నడుస్తున్నది. ఎందుకు ఏంటి అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎన్నికల ముందు బీజేపీలో బీఆర్ఎస్ పార్టీని కలపాలని చాలా భయపట్టించిర్రు, కలపలేదు కాబట్టే కవితను అరెస్ట్ చేసిరని బీఆర్ఎస్ పార్టీలు చెప్తున్నారు. ఇక బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బీజేపీతో కలిసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేసింది, అది అవినీతి పార్టీ, పది సంవత్సరాలు ప్రజలను ఇబ్బంది పెట్టింది, దొరల పార్టీ, ఈ కాళేశ్వరం పెట్టి అవి ఇవి అక్రమాలు అవినీతి అన్నీ చేసింది కాబట్టి మేము రానియలేదని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మమ్మల్ని బీజేపీలో కలుపమన్నారు బీఆర్ఎస్ను, కాబట్టి మేము కలపలేదు, అందుకనే కవితను అరెస్ట్ చేసిరని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ క్లారిటీ రావాల్సింది ఏంటంటే కేసీఆర్ ఇప్పుడు బీజేపీలోకి పోతాను పోలే, పోడు కూడా. ఎందుకు? తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కంటే బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ ఉంటుంది. రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిండు, బీజేపీ అధికారంలో దరిదాపు కూడా లేదు. ఓ ఇరవై ముప్పై సీట్లు ఉన్నాయంటే ఏమని అనుకోవచ్చు, ఎనిమిది సీట్లు ఉన్నాయి కాబట్టి అధికారానికి దగ్గర లేదు. ఈ అధికారం రెండు సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న దాంట్లో కలుపుతారా ఎవరన్నా? కలపరు కదా. కాబట్టి బీజేపీకి మంట మండింది. ఏంది, మేము బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేయమంటే చేయవాని సంగతి చెప్తాను. కవితను అరెస్ట్ చేసింది వాస్తవమే. అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైందంటే ఈ అరెస్ట్ చేసినటువంటి కవితను జైల్లో, తీహార్ జైల్లో ఉండడం వల్ల బయటికి రావడం కోసం కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ తోటి రహస్య ఒప్పందం చేసుకొని సూటబుల్ క్యాండిడేట్స్ని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులుగా పెట్టకపోవడం వల్ల బీజేపీకి ఓట్లు పడి బీజేపీ ఎంపీలు ఎక్కువ గెలిచినాయి. ఇది వంద కొంత శాతం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కరెక్ట్. ఇది కవిత రావడం కోసం ఒప్పందం జరిగింది వాస్తవమే, కానీ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తానని ఒప్పందం జరగడం తప్పు. కేసీఆర్ పోయి ఉండడు అంత కూడా ఇదంతా అంటే ఏమంటారు దాన్ని, బీజేపీ ఆడుతున్నటువంటి ఒక డ్రామా. బీజేపీతో కలిసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం ఎప్పుడు చేయలే. ఈ రాను రాను బీజేపీని తీసుకొచ్చి బీఆర్ఎస్లో ఏమైనా కలపాలే కావచ్చు, కానీ బీఆర్ఎస్ బీజేపీలో కలవదేమో అని నేను అనుకుంటున్నా.